పుంగనూరు జన సైనికులకు క్రియాశీలక సభ్యత్వ కిట్లను అందజేసిన యంగ్ అండ్ డైనమిక్ లీడర్ ప్రజానాయకుడు వేణుగోపాల్ రెడ్డి. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఎన్ని కష్టాలు ఎదురైనా జనసేన పార్టీ బలోపేతానికి ప్రాణాలను సైతం లెక్క చేయని పుంగనూరు జన సైనికులకు వెన్నెముకలా వెన్నంటి ఉండి నడిపించే ప్రజానాయకుడు ఎన్ వేణుగోపాల్ రెడ్డి సామాన్య రైతు కుటుంబంలో జన్మించి రైతు పడే కష్టాలను బాధలను కల్లారా చూసి చలించి వేణుగోపాల్ రెడ్డి గారు సంపాదించిన రెండెకరాల పొలం వ్యవసాయం చేసి పంట నష్టాలు వచ్చినా అప్పు చేసి వ్యవసాయం చేసి వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితిలో వేణుగోపాల్ రెడ్డి గారి తండ్రి రెండెకరాల పొలాన్ని వదులుకోవాల్సి వచ్చింది. తన తండ్రి పడిన బాధను చూసి చలించిపోయిన వేణుగోపాల్ రెడ్డి ఎలాగైనా రెండెకరాల పొలాన్ని తిరిగి సంపాదించి తండ్రికి ఇవ్వాలనే పట్టుదలతో బెంగళూరు వెళ్లి అంచెలంచెలుగా ఎదిగి రైతులు ప్రస్తుతం రసాయన ఎరువులు ఉపయోగించడం వలన నష్టాలను ఎదుర్కొంటున్నారని సేంద్రియ వ్యవసాయ పద్ధతులతో పంటలు పండించాలని సూచిస్తూ సమాజం పట్ల ఉన్న ఆసక్తి ప్రజాసేవకు సామాజిక సేవకు నాంది పలుకుతూ అనేక సామాజిక కార్యక్రమాలు, ఉచిత వైద్య శిబిరాలు, పేద విద్యార్థులకు విద్య కొరకు విరాళాలు అందజేస్తూ జనసేన అధ్యక్షులు డిప్యూటీ ముఖ్యమంత్రి ఆలోచన విధానాలకు ముగ్ధుడై జనసేన పార్టీ తీర్థం పుచ్చుకొని అలుపెరగని జన సైనికుడిగా ఈ రోజు పుంగనూరు జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలకు జనసేన క్రియాశీలక సభ్యత్వ కిట్లను వేణుగోపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో నాయకులు పాములహరి, చైతన్య రాయల్, మనోహర్ రెడ్డి, రాయల్ నరేష్, విరూపాక్షి, సుబ్బు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఉద్దేశించి శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పుంగనూరు నియోజకవర్గ జనసేన నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం అంటే నాది కాదు, యాక్చువల్గా ఎవరైతే అంటే క్రియాశీలక సభ్యత్వాలు చేసేటప్పుడు నేను పార్టీలో లేను. పార్టీలో జాయిన్ అయిన తర్వాత మనం ఏం చేశామనేది ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా తెలుసు. ఎందుకంటే పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఒక సార్ చెప్పినట్లుగా ఒక సింహాన్ని ఎదిరించేదానికి కూడా సిద్ధపడి మాత్రమే చూశాను. నేను ఏ రోజు కూడా వర్గాలు విభేదాలు సృష్టించాలని ఏ రోజు అనుకోలేదు. నేను ఏ ఆలోచన చేసినా కూడా పుంగనూరు నియోజకవర్గంలో జనసేన కార్యకర్త తలెత్తుకొని బతికేలాగా ఉండాలని ఒక్క ఆ ఒక్క ప్రయత్నం కోసమే నేను కష్టపడ్డాను. చాలా చాలా ఎఫర్ట్ కూడా పెట్టాము. మీకు అందరికీ కూడా తెలుసు, సోమలలో జరిగిండే ఒక సభ ఎంత గ్రాండ్ సక్సెస్ చేశామంటే మీ అందరి సహకారం లేకుండా అది జరగదు. ప్రతి ఒక్క కార్యకర్త ఇంతకు సార్ చెప్పినట్లు లీడర్ అనేవాడు వాళ్ళకు వాళ్ళు లీడర్ అని చెప్పుకుంటే లీడర్స్ అయిపోరు.
కార్యకర్తలు వెన్నంటి ఉండి కార్యకర్తల్ని కన్న బిడ్డలాగా చూసుకున్న వాడే లీడర్ అవుతాడు. కార్యకర్తలు ఎన్నుకోవాలా మా లీడర్ వీళ్ళు అని చెప్పేసి, అలాంటి వాళ్ళు మాత్రమే లీడర్గా రాణిస్తారు. ఆ లీడర్లు ఉన్నప్పుడే పార్టీ కూడా బలోపేతమవుతుంది. ముఖ్యంగా పార్టీకి బలం కార్యకర్త. కార్యకర్తలు పార్టీకి పిల్లలు లాంటి వాళ్ళు. ఆ పిల్లల్ని మంచిగా మన కుటుంబంలో పిల్లలాగా మంచిగా చూసుకొని వాళ్ళ కష్ట సుఖాలకి అహర్నిశలు వెన్నంటి ఉండేవాడే నిజమైన నాయకుడు అవుతాడు. స్వలాభం చూసుకొని నాకు నాకు ఏం పనిలే, నా ఈరోజు నా పని జరిగితే చాలు అనుకునేవాడు ఎప్పుడూ నాయకుడిగా నిలబడలేడు. ఖచ్చితంగా మీరందరూ గుర్తుపెట్టుకోండి, మీలో ఎంతమంది లీడర్స్ ఉన్నారో మనం చెప్పాల్సిన పని లేదు. లీడర్ అనేవాడు ఖచ్చితంగా ప్రజల్లోంచి పుడతాడు, ప్రజల్లోకి వెళ్తాడు, ప్రజల్లోంచి పుడతాడు. ఒక మనం కా కార్యకర్తల బలం లేకుండా ఎప్పుడూ ఏమీ చేయలేము. ఖచ్చితంగా మన యొక్క పార్టీని ఇందాక అన్న చెప్పినట్లు పదివేల సభ్యత్వాలు నెక్స్ట్ ఇయర్ చేద్దామంటున్నాడు. నా దృష్టిలో పదివేలు కాదు, ఇంచుమించు యాభై వేలు పై చిలుకు మనం నిలబెట్టి చూపించాలి. నాది దానికోసం ఆహర్నిశలు శ్రమిస్తాను. పుంగనూరు నియోజకవర్గంలో నెక్స్ట్ రాబోయే ఏ ఎన్నికైనా కావచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, కా దానిపైన general body election general elections కూడా కావచ్చు, ప్రతి ఒక్క దానికి మనం సంసిద్ధంగా ఉండే విధంగా ప్రతి ఒక్క కార్యకర్తని తీర్చిదిద్దుతాం. త్వరలో మళ్ళీ మనం ప్రజల్లోకి వెళ్ళడానికి స్టార్ట్ చేస్తాము. ప్రతి ఒక్క కార్యకర్తకి ఇంటింటికి మీకు జనసేన ఉండేట్లుగా, జనసేన మీకు తోడుగా ఉండేట్లుగా నేను మీకు హామీ ఇస్తున్నాను. ప్రతి ఒక్క విషయం మీరు మీ యొక్క మీ ఇంట్లో మనిషిగా మీరు అనుకోండి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయే లీడర్ అవ్వాలని, చరిత్రలో నిలిచిపోయే లీడర్ అవ్వాలని, దానికోసం మనం అహర్నిశలు శ్రమిద్దాం, అహర్నిశలు కష్టపడదాం. దాంతో ఖచ్చితంగా ఆయన ఒక చరిత్ర సృష్టించే లీడర్ అవుతాడని మనస్ఫూర్తిగా భావిస్తూ ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు గర్వంగా ఉంది. ముఖ్యంగా మీ అందరికీ సేవ చేసుకునే భాగ్యం కూడా ఆయన నాకు కల్పించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను ఇక్కడికి ఆహ్వానించిన నా మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను మరొక మారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై జనసేన, జై హింద్.
జన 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 జనగణమున కలగలిసిన జనం మనిషిరా, మన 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 తరపున నిలబడగల నిజం మనిషిరా. నిసి ముసిరిన కలలను తన వెలుగుతో గెలిపించు ఘనుడురా, పడి నలిగిన బతుకుల కొక బలమగు భుజమిప్పగలడురా.